Rice ponganalu prepare చేయడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మూడు కప్పుల బియ్యం, అరకప్పు అటుకులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి నాలుగు గంటలు నానబెట్టుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం బ్యాటర్ని తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గుంత పొంగడాల ప్యాన్ని పెట్టుకుని దాంట్లో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా వాటిలో వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకుంటే లో మధ్యలో పిండి మిగిలిపోకుండా బాగా కుక్ అవుతాయి. సో మూత తీసి చూ చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి లోపల ఉడికిందో లేదో. తర్వాత రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఎంతో టేస్టీ అయిన Rice ponganalu రెడీ అయిపోతాయి. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీతో చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.